ఆనంది శశికాంత్తో ఇలా అంటూ ఉంటుంది. ఏంటి మామయ్య గారు, జ్యోతమ్మ వాళ్ళని అత్తయ్య గారు అంటే ఏదో అపార్థం చేసుకుంటున్నారు. మీరు కూడా జ్యోతమ్మ వాళ్ళని అపార్థం చేసుకుంటే ఎలా మామయ్య గారు అని చెప్పి అంటుంది. దాంతో శశికాంత్ అయితే ఇలా అంటూ ఉంటాడు. నీకు ఒక విషయం చెప్పనా అమ్మా, ఆదిత్య ఇదివరకు ఎలా ఉండేవాడో తెలుసా? తనకి రైడింగ్ అంటే చాలా ఇష్టం. తను ఎప్పుడూ కూడా బండి మీద రైడింగ్ చేస్తూనే ఉండేవాడు. అలాంటి ఆదిత్య ఇప్పుడు ఇలా ఇంట్లో కూర్చొని ఉండడానికి కారణం ఎవరు? ఆ జ్యోతమ్మే కదా. ఆ జ్యోతమ్మ కారణంగా ఇప్పుడు నా కొడుకు ఇలా ఇంట్లో కూర్చొని డల్గా ఉండడం చూసి సునంద తట్టుకోలేకపోతుంది. అలాగే తనను తన మాటను కూడా నేను ఎలా కాదనగలను చెప్పు. ఆదిత్యకి జ్యోతమ్మ అంటే పడదు, అలాగే సునందకు కూడా పడదు. ఎందుకంటే వాళ్ళ కారణంగానే ఇప్పుడు నా కొడుకు ఇంట్లో ఇలా ఏమీ చేయలేక కూర్చుని ఉన్నాడు. అందుకే ఆ పరిస్థితి రావడానికి కారణం వాళ్ళు, వాళ్ళ కారణంగా ఇప్పుడు తను ఈ పరిస్థితిలో ఉన్నాడు. అందుకే వాళ్ళని ఏమీ అనలేక కనీసం వాళ్ళని వాళ్ళతో మాట్లాడకుండా ఉంటే అది చాలు అని అనుకుంటున్నారు. కానీ నువ్వు మాత్రం ఎంతసేపు వాళ్ళ గురించి ఆలోచిస్తే ఎలా ఉంటుంది? అందుకే సునంద నిన్ను అలా అంది, అనడంలో ఏం మాత్రం తప్పు లేదమ్మా అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న ఆనంది అయితే, అది కాదు మామయ్య గారు, జ్యోతమ్మ గురించి మీకు పూర్తిగా తెలియదు. జ్యోతమ్మ చాలా మంచిది. జీవన కూడా తను అనుకున్న దాని ప్రకారమే వాళ్ళ అమ్మ నాన్నని ఇంటిని వదిలి వచ్చేసింది కదా. అలాగే మనం కూడా కొంచెం జ్యోతమ్మ వాళ్ళ గురించి ఆలోచించాలి మామయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడి నుండి శశికాంత్ వెళ్ళిపోయాక ఆనంది అయితే ఎలాగైనా ఈ రెండు కుటుంబాలని కలుపుతానని చెప్పి అనుకుంటుంది.